భేదమగుచు తుదిక భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయన. నువ్వే బ్రహ్మము, నువ్వే బ్రహ్మ, నువ్వే విష్ణువు, నువ్వే శివుడు. అందుకే మీరు నటరాజస్వామిని చూడండి, ఈ దేశం నుంచి ఎత్తుకుపోయే విగ్రహాలు విదేశాల వాళ్ళు ఏవి ఎత్తుకుపోతారంటే ఒక్క నటరాజ విగ్రహాలే ఎత్తుకుపోతారు ఎక్కువ. ఎందుకు ఎత్తుకుపోతారో తెలుసా? మనం పిచ్చి పట్టి వాళ్ళ పెయింటింగ్లు వాళ్ళ బొమ్మలు అన్నీ తెచ్చుకుని పొంగిపోతాం. వాళ్ళకి ఏం తెలుసు అంటే జుత్తు పెంచుకుని ఇలా అంటే ఇటు జుత్తు ఇటు వస్తుంది, ఇలా అంటే ఇటు జుత్తు ఇటు ఎడుతుంది. నటరాజు ఎంత వేగంగా నాట్యం చేస్తాడంటే ఆయన ఇలా అని ఇలా అంటే ఇటు జుత్తు ఇలా వెళ్ళి ఇలా పడే లోపల మళ్ళీ ఇటు జుత్తు ఇలా అంటుంది. ఇటు జుత్తిటు ఇటు జుత్తిటు ఎగరడం ఉండదు, ఇలా లేకపోతే ఇలా ఎగురుతుంది. ఇటు దిటు అటు దటు ఎగిరేటట్టుగా తాండవం చేస్తూ అంత వేగంగా ఇటు జుత్తు ఇక్కడ వరకు ఎగురుతుంది, ఇటు జుత్తు ఇక్కడ వరకు ఎగురుతుంది. మధ్యలో ముఖం అలా ఆపి నవ్వుతాడు. ఎవడికి సాధ్యం అసలు? ఆయనలా నాట్యం ఎవడైనా చేస్తాడా? అందుకే వాళ్ళు నటరాజస్వామి మూర్తిని చూస్తే పిచ్చెక్కిపోతారు విదేశాల వాళ్ళు, వాళ్ళ విగ్రహాలు ఎత్తుకుపోతుంటారు. అందుకే కాబట్టి ఆయనే సృష్టికర్త, ఆయనే స్థితికర్త, ఆయనే ప్రళయకర్త. అందుకే ఒక చేతిలో ఢమరుకం ఉంటుంది. ఢమరుకం, డమరుకం కాదు, ఒత్తులేనిడా కాదు, ఒత్తున్నడా, ఢమరుకం అది. ఇలా ఇలా తిప్పుతాడు. తిప్పితే అందులోంచి పద్నాలుగు మాహేశ్వర సూత్రములు వచ్చాయి. అందులోంచి వచ్చినటువంటి శబ్దంలోంచే సమస్తమైనటువంటి వేదరాశి పుట్టింది. అందుకని శబ్దము సృష్టికి గుర్తు. అందుకని ఆయన సృష్టికర్త, స్థితికర్త. చిరునవ్వుతో ఉంటుంది ముఖం. ఇంత వేగంగా నర్తన చేస్తూ ఆగినా ముఖంలో ఆ ఉద్విగ్నత ఉండదు, నవ్వుతూ ఉంటాడు. స్థితికర్త విష్ణువు. అగ్నిహోత్రం ఉంటుంది, ప్రళయకర్త. నేనే దీన్ని అంతటినీ మళ్ళీ నాలోకి తీసుకుంటాను. ఇది చెప్పడానికి అగ్నిహోత్రం ఉంటుంది. నేనే సృష్టికర్త, నేనే స్థితికర్త, నేనే ప్రళయకర్త. నేను నీకు తెలియాలంటే మాయ తొక్కబడాలి. అందుకే కింద ఆ మాయాసురుణ్ణి ఒక కాల్తో తొక్కి పట్టి ఉంచుతాడు. ఎడంకాలు ఇలా పైకి లేస్తుంది. ఊర్ధ్వముఖ చలనం చేస్తే తప్ప నేను నీకు అర్థం కాను, నువ్వు నన్ను చేరలేవు అని కుంచిత పాదాన్ని పైకెత్తుతాడు. ఆ నటరాజస్వామిగా ఆయన సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త అని ఆవిష్కరిస్తాడు. కాబట్టి మూడు లోకములకు, మూడు కాలములకు, మూడు మూర్తులకును మూలమగుచు భేదమగుచు తుది కభేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే ఫలనయన. అందుకే కదా శ్రీశైల మల్లికార్జునుడి దగ్గర సుప్రభాతం చేస్తే ఏకస్త్వమేవ బహుదా భవభాసి లోకే నిశంకధీర్ వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరి ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం అంటారు. ఈశ్వరా, ఉన్నది మీరొక్కరే, ఉన్న మీరొక్కరే అనేకముగా కనపడుతుంటారు. ఒకనాడు మీరే సృష్టి చేస్తే బ్రహ్మ, నిలబెడితే విష్ణువు, పడగొడితే శంకరుడు అని చాలామందో మాట అంటుంటారు. శివుడు సంహారకర్త, చంపేస్తాడని. కాదు, శివుడు ప్రళయం చేస్తాడు అంటే మూడు చేస్తాడు.
ఒకటి ప్రతిరోజు కూడా చేస్తాడు, దాన్ని స్వల్పకాలిక ప్రళయము అంటారు. ఇంద్రియములన్నీ అలిసిపోతాయి. అలిసిపోతే నిద్రాకాలిక సుఖము అని నిద్ర పట్టించి ఇంద్రియాల యొక్క బడలిక తీరుస్తాడు. తీర్చి మళ్ళీ ఉత్సాహాన్ని ఇస్తాడు. అలాగే ఆత్యంతిక ప్రళయము అని ఒక ప్రళయం చేస్తాడు. అందులో ఈ నామరూపముల మీద వ్యామోహం పోయి అధిష్టానమైన వస్తువు తెలుస్తుంది. బంగారం గాజులు, బంగారం ఉంగరాలు, కేయూరాలు, కంకణాలు, బాహుపురులు, తాటంకాలు ఇవి కాదు, లోపల ఉన్న బంగారం చూస్తాడు. అంతటా ఉన్న బ్రహ్మమును చూడగలిగిన శక్తి వస్తుంది. ఆ శక్తి వస్తే అద్వైతానుభూతి ఎందు రమించి ఇక పుట్టవలసిన అవసరం ఉండదు. అటువంటి జ్ఞానం ఇస్తాడు. మహాప్రళయం చేస్తాడు. మహాప్రళయం అంటే తనని సాధన చేసి పొందలేకపోయిన జీవుల్ని తానే పొందేస్తాడు. మైనం ముద్ద నల్లపూసల మధ్యలో పడిపోతే నల్లపూసల దాన్ని అంటుకున్నట్టు అన్నిటినీ తనలోకి తీసేసుకుంటాడు. మూడు చేసినప్పుడు దయాళువై చేస్తాడు. అంతేకాని కనబడ్డ వాళ్ళందరినీ చంపేయడమైన లక్షణం కాదు. మహానుభావుడు జ్ఞానప్రదాత, శంకరుడంటే ఐశ్వర్యప్రదాత.